మీరు తీసుకున్న సబ్జెక్ట్ అయితే మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి, మన కుటుంబాలకి చాలా ఉపయోగపడుతుంది.
ఉంటుంది సార్.
ఎంచేతంటే ఫిజికల్గా మనం ఎంత కష్టపడతామో మెంటల్గా అప్పుడు చాలా పైకి వస్తాం. మీరు అన్నది అక్షసత్యం. కానీ ఈ లైఫ్ ఎంతసేపు కూడా పంజరంలో ఒక క్లాసెస్లో పెట్టేస్తున్నారు, ఇది రాసేయండి అంటున్నారు. ఎవరన్నా పేరెంట్స్ కూడా మా అబ్బాయికి ఎందుకు ఇన్ని మార్కులు ఎక్కువ వచ్చినాయి అంటున్నారు తప్ప తక్కువ ఎందుకు రావట్లేదని ఎవరు కూడా ఆలోచించట్లే. ఇప్పుడు ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ మనం కేకలేస్తే కొడితే మొత్తం ర్యాలీ చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. మీకు కూడా ఇబ్బందులు ఉన్నాయా?
ఉన్నాయి సార్. అంటే ప్రస్తుతం నేనైతే ఫేస్ చేయట్లేదు సార్. ఎందుకంటే పిల్లల్ని నేను కూడా పనిష్ చేస్తానండి. ఆ పనిష్మెంట్ ఎట్లా ఉంటుందంటే, ఆ తప్పు చేస్తే తప్పు చేసినంత వరకే పనిష్మెంట్ ఉంటుంది సార్. తర్వాత నేను వాళ్ళకి చెప్తాను. మీరిలా ఉన్నారు, ఇలా ఉంటున్నారు, ఉండొచ్చా? తర్వాత పిల్లలు రియలైజ్ అవుతున్నారు సార్. కానీ కొట్టేసి అదే పిల్లల్ని అదే టార్గెట్ పెట్టుకొని కొట్టేసామనుకోండి
ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు మాకు కొట్టారు, గిచ్చారు, నిలబెట్టారు. అప్పుడు మా పేరెంట్స్ ఎవరు రాలా.
సార్, కొట్టకుండా, తిట్టకుండా చదువులెలా వస్తాయి సార్?
ఇప్పుడు ఆ ఒక స్టూడెంట్ మీరైనా కొట్టండి ఇప్పుడు మీ ఇంటి దగ్గర.
మీ దగ్గర నుంచి భయం లేదు. పేరెంట్స్ దగ్గర నుంచి పేరెంట్స్ భయం లేదు. టీచర్స్ భయము లేకపోతే వాళ్ళు రేపు ఎట్లా తయారవుతారు సార్?
ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తున్నారు మీరు చెప్పండి.
సార్ ఫైనల్‌గా
మీకే మీ స్టూడెంట్స్కి ఎన్ని అవార్డులు వచ్చినాయి ఇప్పుడు?
ఇప్పుడు ఇద్దరు గోల్డ్ మెడల్ తీసుకున్నారండి. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఆడపిల్లల్లో మొత్తము 5 బ్రాంజ్ మెడల్స్ వచ్చినియి. 3 సిల్వర్ మెడల్స్ వచ్చినియి. మొత్తం 15 మంది పిల్లల్లో నాకు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ మెడల్స్ వచ్చినియండి. నేను కోరుకునేది ఒకటే సార్. మేము స్కూల్ లెవెల్‌లో పిల్లల్ని గ్రోత్ చేస్తున్నాము. కానీ కాలేజీ లెవెల్‌కెళ్ళిన తర్వాత ఆ పిల్లలకి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆడలేని సిట్యుయేషన్‌లో ఉంటున్నారు సార్. ఎందుకు అంటే ప్రైవేట్ కాలేజెస్ ఎక్కువైపోయినాయి. వాళ్ళకి ఎంతసేపు స్టడీ మోడ్‌లో ఎళ్తున్నారు తప్పించి వాళ్ళకి ఫిజికల్‌గా గానీ, మెంటల్‌గా గానీ ఎటువంటి యాక్టివిటీస్ పిల్లలకి ఉండటం లేదు. ఇక్కడితోనే ఇది కొలాప్స్ అయిపోతుంది సార్. నేను దయచేసి చెప్తున్నానండి. సార్ ఎందుకు చెప్తున్నాను అంటే పిల్లలు ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్‌కి వెళితేనే మన జిల్లా నుంచి కానీ, మన రాష్ట్రం నుంచి కానీ, మన ఇండియా తరపు నుంచి గానీ పార్టిసిపేషన్ చేయటానికి ఉంటుందండి. ఇప్పుడు అటువంటి అవకాశాలన్నీ స్కూల్ లెవెల్‌లోనే కొలాప్స్ అయిపోతున్నాయి. అలా కాకుండా వాటిని డెవలప్ చేస్తే పిల్లలు మన మన పిల్లలు ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి మంచి క్రీడాకారులున్నారండి. మాకు మంచి ఫెసిలిటీస్ ఇచ్చి 10th class తర్వాత కూడా పిల్లలు ఆటల్లో
మీరు ఎవరికి చెప్పదలుచుకున్నారు అది స్ట్రైట్గా చెప్పండి.
సార్ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నామండి.
చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఆటల మీద పిల్లలకి ఆసక్తి ఉన్న పిల్లలకి అవకాశాన్ని కల్పించి, అకాడమీస్‌ని ఏర్పాటు చేసి, సరైన కోచ్‌లను ఏర్పాటు చేస్తే ఇక్కడి నుంచి మంచిగా పిల్లలు నేషనల్‌కి, ఇంటర్నేషనల్ లెవెల్స్‌లో మెడల్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుందండి. నా పేరు శ్రీలత అండి. జిల్లా పరిషత్ హై స్కూల్ నున్న విజయవాడ లో వర్క్ చేస్తున్నాను నేను. పీడీగా వర్క్ చేస్తున్నానండి. మేము మా కష్టం మేము కష్టపడుతున్నాము. అది కొంతతో ఆగిపోతుంది. అలా ఆగిపోకుండా పిల్లలు ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళే విధంగా మాకు అవకాశాలను కల్పించాలని కోరుకుంటున్నామండి.